నిన్న మా గ్రామంలో ఒక పురుగు మందుల కంపెనీ ప్రతినిధి ఏర్పాటు చేసిన రైతు సమావేశంలో వారి పురుగు మందు సరిగా పనిచేయలేదని రైతుకు కంపెనీ ప్రతినిధికి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది.
ఆ వివరాలు చెప్పగలరా?
సమావేశంలో ఆ కంపెనీ సిఫార్సు చేసిన పురుగు మందు నాసిరకంగా పనిచేసిందని ఒక రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రశ్నల పరంపర తర్వాత మోతాదు విషయంలో రైతు పొరపాటు చేశాడనే విషయం తెలిసింది. నేను గత సమావేశానికి హాజరైనట్లు నాకు గుర్తుంది. అప్పుడు కంపెనీ వాళ్ళు వరి పంట గురించి మాత్రమే చెప్పారు. కానీ ఆ రైతు వరి పంటలో సిఫార్సు చేసిన ఆ పురుగు మందు పరిమాణాన్ని కూరగాయల పంటలో ఉపయోగించాడు. అప్పుడు అక్కడ రైతు ఆ పురుగు మందు మోతాదును పెంచి ఉపయోగించి ఉండాలి, కానీ అలా జరగలేదు. వివిధ పంటలలో ఒకే ఉత్పాదనకి వేర్వేరు మోతాదులు ఉంటాయనే విషయం కంపెనీ ప్రతినిధి రైతులకు వివరించి ఉండాలి, కానీ ఆ కంపెనీ ప్రతినిధి అలా చేయలేదు.
సాధారణంగా పంటలను బట్టి పురుగు మందుల మోతాదులు మారుతూ ఉంటాయి. కానీ ఆ రైతు నిష్క్రియాత్మకంగా ఉండడం వలన తన కూరగాయల పంటకి ఆ పురుగు మందు ఎంత మోతాదు వాడాలో తెలుసుకునే ప్రయత్నం చేయకుండానే తనకు తోచినట్లు వినియోగించాడు.
ఆ రైతు నిష్క్రియాత్మక నిర్ణయం తీసుకునే వ్యక్తి అని మీరు చెప్పారు. నిష్క్రియాత్మక నిర్ణయం తీసుకునే వ్యక్తి అంటే ఏమిటో మీరు స్పష్టం చేయగలరా?
నిష్క్రియాత్మక నిర్ణయాలు తీసుకునే అలవాటు ఉన్న వ్యక్తులు నిర్ణయాలు తీసుకోవడంలో నిర్లక్ష్యంగా ఉంటారు. తరచుగా ప్రత్యామ్నాయాల ఎంపిక ప్రక్రియను వాయిదా వేస్తారు. వీలైనంత వరకు పనిని తప్పించుకుంటారు. తప్పనిసరి అయితే సులువుగా విధానంలో పని పూర్తి చేస్తారు. మంచి ఫలితాలను ఆశిస్తారు. అయితే వచ్చిన నిరాశాజనక ఫలితాలతో సర్దుకుపోతారు.
ఒక క్షణం ఆగండి, ఎందుకంటే వేగంగా చెప్పారు, కొంచెం నిదానంగా చెప్పొచ్చు కదా.
నిష్క్రియాత్మక నిర్ణయాలు తీసుకునే అలవాటు ఉన్న వ్యక్తులు నిర్ణయాలు తీసుకోవడంలో నిర్లక్ష్యంగా ఉంటారు. తరచుగా ప్రత్యామ్నాయాల ఎంపిక ప్రక్రియని వాయిదా వేస్తారు. వీలైనంత వరకు పనిని తప్పించుకుంటారు. తప్పనిసరి అయితే సులువుగా విధానంలో పనిని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. మంచి ఫలితాలను ఆశిస్తారు. అయితే వచ్చిన నిరాశాజనక ఫలితాలతో సర్దుకుపోతారు. ఇలా చెప్తే సరిపోతుందా?
సరిపోతుంది, మీరు కంటిన్యూ చేయండి.